పాకిస్తానుతో జరిగిన కార్గిల్ యుద్ధంలో శత్రువుల వెన్నులో వణుకు పుట్టేలా వీరోచితంగా పోరాడి వీరమరణం పొందిన జవాన్లకు వరంగల్ జిల్లా భారతీయ యువ మోర్చా ఆధ్వర్యంలో వరంగల్ నగరంలో జోహార్లు తెలిపి నివాళులు అర్పించి కాగడ ప్రదర్శన చేపట్టారు.
ఈ ఏదైతే జూలై 26వ తారీఖు 1999వ సంవత్సరం కార్గిల్లో విజయం కేతనం ఎగరేసి మరి పాకిస్తాన్ పిచ్చి కుక్కలకు భారతదేశం యొక్క పౌరుషాన్ని మరి భారతదేశం యొక్క సత్తాని ఆనాడు చాటిన మన భారత సైనికులు, వీరమరణం పొందిన సైనికులకు మరియు అక్కడ ఉన్న వీరోచిత పోరాటం చేసిన అందరికీ మరి ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ జూలై 26వ తారీఖున కార్గిల్ విజయ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న యువమోర్చా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఈ గుంటనక్కలు, దేశంలో ఉన్న గుంటనక్కలకు మరియు పాకిస్తాన్లో ఉన్న పిచ్చి కుక్కలకు ఎప్పుడు కూడా భారత సైన్యం కూడా సగౌరవంగా వాళ్ళను చిత్తు చేసి మన సైన్యం మన యొక్క పవర్ను తెలియజేస్తుంది. ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మన సైన్యానికి మనందరం మద్దతుగా ఉంటూ ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఇచ్చినా ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్న యువత అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. Thank you.